Hi friends, welcome back to our channel. Telangana history day 3 వచ్చేసి ఆంధ్ర మహాసభ అండ్ ప్రారంభ తెలంగాణ ప్రజా ఉద్యమాలు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఆంధ్ర మహాసభ ఇంపార్టెంట్ పాయింట్స్ అప్లోడ్ చేసా ఫ్రెండ్స్. అలాగే ఈ మెయిన్స్కి పనికి వస్తుంది. అలాగే రెండోది వచ్చేసి గ్రంథాలయ ఉద్యమం, ఇది మెయిన్స్కి. మొదటి తెలంగాణ రైతాంగ పోరాటాలు, నిజాం పాలన కఠినత, సో ఇవి వచ్చేసి మెయిన్స్లో చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అలాగే ఇవి వచ్చేసి ప్రిలిమ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్లు ఫ్రెండ్స్, రిపీట్ అయిన బిట్స్ అనేది ఇవి బాగా చదవాలి. నేను డైలీ పెట్టే బిట్స్ అనేది ప్రిలిమ్స్ బిట్స్ అనేది ఒక బుక్లో రాసుకోండి, రివిజన్కి చాలా ఉపయోగపడతాయి రివైజ్ చేసుకోవడానికి. అలాగే మెయిన్స్లో రిపీట్ అయిన క్వశ్చన్లు ఫ్రెండ్స్, ఈ ఆంధ్ర మహాసభ లక్షణాలు అండ్ ప్రాముఖ్యత, రెండోది వచ్చేసి గ్రంథాల ఉద్యమం అండ్ ప్రాముఖ్యత. ఈ రెండు క్వశ్చన్లు రిపీట్ అయిన క్వశ్చన్లు ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. నేను డైలీ పెట్టే నోట్స్ ఒక బుక్లో రాసుకోండి, ఎగ్జామ్స్ టైంలో రివైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.